ఫ్రెండ్స్, మోడీ సభలో విషాదం, అతను కన్నుమూత. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, 16న ప్రధాని సభకు వచ్చి విద్యుత్ ఘాతానికి గురై మృతి చెందిన అర్జున్ కుటుంబానికి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశాల మేరకు ఏపీఎస్ పీడీఎస్ఎల్ తరపున 5 లక్షల రూపాయలు శుక్రవారం అందజేశారు. ఎం అర్జున్ మృతదేహానికి ఏపీఎస్ పీడీసీఎల్ సిఎండి లోతేటి శివశంకర్ విద్యుత్ శాఖ తరపున నివాళులర్పించారు. అంతేకాకుండా ప్రధాని మోదీ కూడా నివాళులర్పించారు. Kodumur MLA Boggula Dastagiri, Kanigiri MLA M Ugra Narasimha Reddy, విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఆఫ్ ప్రదీప్ కుమార్ వారి సిబ్బంది అర్జున్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అయితే ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత బీజేపీ నేతలందరూ కూడా వారి ఇంటికి వెళ్ళి పరామర్శించడం జరుగుతుంది. అంతేకాకుండా వారి యొక్క అమూల్యమైన జీవితాన్ని కోల్పోవడం బాధాకరమని, మీ కుటుంబానికి మేము ఎప్పుడూ కూడా సపోర్ట్గా ఉంటామని చెప్పేసి వాళ్ళకైతే సపోర్ట్గా అన్ని మాటలు చెప్పడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, ఇవంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank for watching friends.